om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్ట్ 24, 2025. అవ్యక్త బాప్దాదా మురళి రివైజ్ డేట్ 30/11/2006. ఈరోజు బాప్దాదా వివరిస్తున్న విషయము జ్వాలాముఖి తపస్సు ద్వారా నేను అనే తోకను కాల్చి బాప్దాదా సమానంగా అవ్వండి. జ్వాలాముఖి తపస్సు ద్వారా నేను అనే తోకను కాల్చి బాప్దాదా సమానంగా అవ్వండి. అప్పుడు సమాప్తి సమయం సమీపంగా వస్తుంది. ఈరోజు తరగని అవినాశీ ఖజానాలకు యజమాని అయిన బాప్దాదా తన నలువైపులా ఉన్న సంపన్న పిల్లల జమా ఖాతాను చూస్తున్నారు. మూడు ప్రకారాల ఖాతాలు చూస్తున్నారు. ఒకటి, తమ స్వంత పురుషార్థం ద్వారా శ్రేష్ఠ ప్రాలబ్ధం యొక్క జమా ఖాతా. రెండవది, సదా సంతుష్టంగా ఉండడం మరియు సంతుష్టం చేయడం ద్వారా ఆశీర్వాదాల ఖాతా. మూడవది, మనస వాచ కర్మణ సంబంధ సంపర్కం ద్వారా బేహద్ యొక్క నిస్వార్థ సేవ ద్వారా పుణ్యఖాతా. మీరందరూ కూడా మీ మూడు ఖాతాలను చెక్ చేసుకుంటూనే ఉంటారు. ఈ మూడు ఖాతాల జమ ఎంత ఉంది, జమ ఉందా లేదా అనేదానికి గుర్తు సదా సర్వుల పట్ల, స్వయం పట్ల సంతుష్టత స్వరూపం, సర్వుల పట్ల శుభభావన, శుభకామన మరియు సదా స్వయాన్ని సంతోషకరంగా భాగ్యశాలి స్థితిలో అనుభవం చేయటం. కనుక ఖాతాల జమాను సూచించే ఈ రెండు గుర్తులు స్వయంలో అనుభవం అవుతున్నాయా అని చెక్ చేసుకోండి. ఈ సర్వ ఖజానాలను జమా చేసుకునే తాళం చెవి నిమిత్త భావము, నిర్మాణ భావము, నిస్వార్థ భావము. పరిశీలించుకుంటూ వెళ్ళండి. తాళం చెవి నెంబర్ ఏదో తెలుసా? తాళం చెవి నెంబరు 3 బిందువులు. ఒకటి ఆత్మ బిందువు, రెండవది తండ్రి బిందువు, మూడవది డ్రామా బిందువు. Full stop. మీ అందరి వద్ద తాళం చెవి అయితే ఉంది కదా.
ఖజానాలను తెరిచి చూసుకుంటూ ఉంటారు కదా. ఈ అన్ని ఖజానాలను వృద్ధి చేసుకునేందుకు విధి దృఢత. దృఢత ఉంటే ఏ కార్యంలోనూ ఇది జరుగుతుందా జరగదా అనే సంకల్పం ఉత్పన్నమవ్వదు. జరిగే ఉంది, అయ్యే ఉంది, ఇదే దృఢత యొక్క స్థితి. అవుతుందా, జమ అవుతుందా, అవ్వదా, చేయడమైతే చేస్తున్నాం, అవ్వాలి ఇలా అనరు. దృఢత కలిగిన వారు నిశ్చయ బుద్ధిగా నిశ్చింతంగా ఉంటారు మరియు నిశ్చితమని అనుభవం చేస్తారు. బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. ఒకవేళ సర్వ ఖజానాల ఖాతాను ఎక్కువలో ఎక్కువ జమ చేసుకోవాలంటే మన్మనాభవ మంత్రాన్ని యంత్రంగా చేసుకోండి. దీని ద్వారా సదా తండ్రి తోడుగా మరియు సమీపంగా ఉండే అనుభవం స్వతహాగా అవుతుంది. పాస్ అవ్వాల్సిందే. పాస్ అనే దానికి మూడు రూపాలు ఉన్నాయి. ఒకటి సమీపంగా పాస్గా ఉండడం. రెండవది ఏదైతే గడిచిపోయిందో అది గడిచిపోయింది, పాస్ హువా. మూడవది పాస్ విత్ ఆనర్గా అవ్వడం. ఒకవేళ ఈ మూడు రకాల పాస్ ఉంటే మీ అందరికీ రాజ్యాధికారిగా అయ్యేందుకు ఫుల్ పాస్ అనగా పూర్తి హక్కు, అనుమతి ఉన్నట్లే. మరి ఫుల్ పాస్ తీసుకున్నారా లేదా తీసుకోవాలా? ఫుల్ పాస్ తీసుకున్నవారు చేతులెత్తండి. తీసుకోవాలి అనేవారు కాదు, తీసేసుకున్నాము అనేవారు చేతులెత్తండి. మొదటి వరుసలోని వారు ఎత్తడం లేదు. మీరు తీసుకోవాలా? ఇప్పుడు ఇంకా సంపూర్ణంగా అవ్వలేదు కదా అని ఆలోచిస్తున్నారు, అందుకే ఎత్తడం లేదు. కానీ నిశ్చయబుద్ధి కలవారు తప్పకుండా విజయులుగా ఉండనే ఉంటారు. లేదా విజయులుగా అవ్వాలా? ఇప్పుడు సమయం యొక్క పిలుపు, భక్తుల పిలుపు విని మీ మనస్సు యొక్క పిలుపు ఏమని వస్తుంది? ఇప్పుడిప్పుడే సంపన్నంగా మరియు సమానంగా అవ్వాల్సిందే అని అనుకుంటున్నారా? లేక అవుతాము, ఆలోచిస్తాము, చేస్తాము అని అనుకుంటున్నారా? ఇప్పుడు సమయం అనుసారంగా ప్రతి సమయం ఎవరెడీ పాఠంలో పక్కాగా ఉండాల్సిందే. నా బాబా, ప్రియమైన బాబా, మధురమైన బాబా అని అంగీకరించారు. కనుక ఎవరైతే ప్రియమైన వారిగా ఉంటారో వారి సమానంగా అవ్వడం కష్టమనిపించదు. అచ్చా, నలువైపులా ఉన్న చింతల నుండి దూరంగా ఉండే నిశ్చింత చక్రవర్తులకు సదా దుఃఖరహిత పురానికి చక్రవర్తులమనే స్వరూపంలో స్థితమై ఉండే పిల్లలకు, సర్వ ఖజానాలతో సంపన్నంగా ఉండే ప్రపంచంలోనే అత్యంత ధనవంతులైన పిల్లలందరికీ, సదా ఉమంగ ఉత్సాహాలనే రెక్కలతో ఎగిరే కళ కలిగిన పిల్లలకు, సదా సమాప్తిని సమీపానికి తీసుకొచ్చే బాప్దాదా సమాన పిల్లలకు బాప్దాదా ప్రియస్మృతులు, హృదయపూర్వక ఆశీర్వాదాలు, వరదాత యొక్క వరదానాలు మరియు నమస్తే. వరదానము: స్వయంలోని సర్వ బలహీనతలను దానం యొక్క విధి ద్వారా సమాప్తం చేసుకునే దాత విధాత భవ. వివరణ: భక్తిలో ఎలాంటి నియమం ఉందంటే, ఏదైనా వస్తువు లోటుగా ఉంటే దానం చేయండి అని చెప్తారు. దానం చేయడం ద్వారా ఇవ్వడమే తీసుకోవడం అయిపోతుంది. కనుక ఏదైనా బలహీనతను సమాప్తం చేసేందుకు దాత మరియు విధాతగా అవ్వండి. ఒకవేళ మీరు ఇతరులకు తండ్రి ఖజానాను ఇచ్చేందుకు నిమిత్త సహాయకులుగా అయితే బలహీనతలు స్వతహాగానే దూరమైపోతాయి. మీ దాత మరియు విధాతతనము యొక్క శక్తిశాలి సంస్కారాన్ని ఇమర్జ్ చేసుకుంటే బలహీన సంస్కారము స్వతహాగానే సమాప్తమైపోతుంది. స్లోగన్: మీ శ్రేష్ఠ భాగ్యం యొక్క గుణగానం చేస్తూ ఉండండి, బలహీనతలను కాదు. అవ్యక్త సూచన: సహజ యోగిగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. ఎవరిపై ప్రేమ ఉంటుందో వారికి ఏదైతే ఇష్టమనిపిస్తుందో అదే చేయడం జరుగుతుంది. పిల్లలు అప్సెట్ అవ్వడం తండ్రికి మంచిగా అనిపించదు. కనుక ఎప్పుడూ కూడా ఏం చేయాలి? విషయమే అలాంటిది, అందుకే అప్సెట్ అయ్యాము అని అనకండి. ఒకవేళ అప్సెట్ చేసే విషయం వచ్చినా మీరు అప్సెట్ స్థితిలోకి రాకండి. హృదయం నుండి బాబా అని అనండి మరియు అదే ప్రేమలో ఇమిడిపోండి. అచ్చా, ఓం శాంతి.